అనకాపల్లి జిల్లా కసింకోట మండలం కసింకోట గ్రామంలో వేగి కొండమ్మకు చెందిన స్థలాన్ని గత ప్రభుత్వం జగనన్న లేఅవుట్ పేరుతో స్థానిక వైసీపీ నేతలు కబ్జా చేయటం జరిగిందని బాధితులు మీడియా ముందు పేర్కొన్నారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ కబ్జా చేసిన స్థలంలో హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నామన్నారు. ఆ స్థలంలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదని కోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ వాటిని పట్టించుకోకుండా ఆ స్థలంలో దౌర్జన్యంగా నిర్మాణాలు చేపట్టగా వాటిపై పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు. అంతేకాకుండా తిరిగి మాపై పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించి చిత్రహింసలు గురి చేశారన్నారు. ఆదివారం జరిగిన ఇల్లు కూల్చివేత ఘటనకు సంబంధించి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ చేయించాడంటూ వైసీపీ నాయకులు మచ్చలేని నాయకుడిపై బురద జల్లుతున్నారన్నారు. అలాగే ఈ కూల్చివేతపై రాజకీయ నాయకుల ప్రమేయం లేదని, మా అంతట మేము చేశామని, ఎందుకంటే ఇప్పటికే మూడేళ్లలో దిగిపోయారని, నాలుగోది కూడా జరిగితే తమకి అన్యాయం జరుగుతుందనే భావంతో ఇలా చేశామని, అంతేకాని ఎవరిపై తప్పుడు ఆరోపణలు చేయవద్దన్నారు. అదేవిధంగా రెవెన్యూ అధికారులు స్పందించి తమకు పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన మా ఆస్తిని మాకు అప్పగించాలని బాధితులు వేడుకున్నారు.
కానీ గౌరవనీయులు కొణతాల రామకృష్ణ గారికి కానీ ఆయన కార్యవర్గానికి కానీ ఎవరికి ఏ విధమైన ఇన్వాల్వ్మెంట్ ఇందులో లేదు. భూమి గల ఆసాములు వాళ్ళు ఒక అడుగు ముందుకెళ్ళి వాళ్ళకి జరిగే అన్యాయాన్ని పన్ని బాధని దృష్టిలో పెట్టుకొని తీసుకున్న తొందరపాటు డెసిషన్, తప్పు డెసిషన్ కాదండి, తొందరపాటు డెసిషన్ మాత్రమే జరిగింది. ఈ ఈయన పేరు పెంటకోట సత్యబాబు అండి, సత్యనారాయణ, ఆయన పేరు పెంటకోట నాయుడు. వీళ్ళిద్దరినీ జైల్లో పెట్టి అతను అతను అప్పారావు, పొలిమేర శ్రీను, వీళ్ళందరినీ జైల్లో పెట్టించి నానా హింసలు పెట్టారండి, ఏ తప్పు చేయకపోయినా. వీళ్ళు లాస్ట్ టైం పునాదులు కడుతున్నప్పుడు వీళ్ళు వెళ్ళి డిపెండ్ చేస్తే వీళ్ళు వెళ్ళి డిపెండ్ చేస్తే వాళ్ళని కొట్టి రక్తాలు వచ్చేలా కొడితే పోలీస్ స్టేషన్కి వెళ్తే అట్లీస్ట్ కంప్లైంట్ కూడా తీసుకోలేదండి. అంత గవర్నమెంట్ రూలింగ్ చేశారు వైసీపీ గవర్నమెంట్లో. కానీ ఈ గవర్నమెంట్లో ఏ ఆధారం లేకుండా ఇల్లు కట్టి కంప్లీట్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ని ప్రాపర్టీ ఓనర్స్ వెళ్ళి డిపెండ్ చేస్తే వాళ్ళ మీద ఈరోజు కేసులు పెట్టారండి. That is the కూటమి గవర్నమెంట్. ఎనీ అథారిటీ ఎవరో కూడా ఒక క్రిమినల్ యాక్టివిటీ లాంటిది ఓన్గా చేయకూడదు, ఒక ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులు వెళ్ళి చేయకూడదు అన్న ఒక ధర్మానికి కట్టుబడి ఈరోజు చర్య తీసుకున్నారండి. కూటమి గవర్నమెంట్లో ఇంత పక్కాగా లా అండ్ ఆర్డర్ నడుస్తుంది. కానీ వైసీపీ గవర్నమెంట్లో పాయింట్ వన్ పర్సెంట్ కూడా లా అండ్ ఆర్డర్ నడలేదు. దయించి ఇది అందరూ గుర్తించి ఇకపైన ఈ బాధితులకి సరైన న్యాయం ఎంఆర్ఓ గారు, డీటీ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, పోలీసు వారు, పంచాయతీ సెక్రటరీ అందరూ ఆ కూలిన ఇల్లుకి ఏవైనా ఆథరైజేషన్స్ ఉన్నాయా, ఎవరైనా ఏమైనా ఇచ్చారా, ఎందుకు ఇచ్చారు, ఎలాగిచ్చారు అన్న దాని మీద ఎంక్వైరీ చేసి ఆల్రెడీ ఆర్డర్ ఉంది, అందులో ఏ విధమైన ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిగినా కూల్ చేస్తామని ఒక ఆర్డర్ ఉంది, ఆల్రెడీ ఆర్టీ యాక్ట్లు ఇచ్చున్నారు. దాన్ని బేస్ చేసి as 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 early as possible మొత్తం ఆ ఏరియాని క్లియర్ చేసి బాధిత కుటుంబాలకి న్యాయం చేయాలని మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం.
ఎందుకు పనికి రాకుండా చేశాడు. భూమి అమ్ముకున్నదనేసి నన్ను ఇంట్లో నుండి దాన్ని కూరగాయ తీసుకొని అమ్ముకునేదాన్ని, ఎంతో బాధపడేదాన్ని. అలాంటిది నాకు ఏమి లేకుండా చేశాను. ఇప్పుడు నా పోయానికి ఏం చేస్తా, తాగినా తాగుతానన్నట్టుగా ఉన్నాను. నన్ను నాకు ఆస్తి అది లేదేమని. నా అమ్మ బాబు ఇంట్లోనే ఉన్నాను. నన్ను మా అత్తరికి కూడా భూమి అది లేదు. ఎలాగే బతుకుతున్నావు, ఎలా బతకడమైనా బతుకుతారన్న జరగ.
జరిగిన వాళ్ళ సొంత స్థలంలో కట్టిన జాగాకి వాళ్ళు కూల్చుకుంటే దాని మీద కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయం చేయాలనే దురుద్దేశంతో వైసీపీ వాళ్ళు ఒక కమ్యూనిటీ ప్రత్యేకంగా వేరే కమ్యూనిటీని హింస పెడుతుందనే కార్యక్రమాన్ని హైలైట్ చేసే కార్యక్రమం చేశారు. ఇలాంటి రాజకీయాలు చేసుకోవడం మానుకోవాలని ఈ పత్రికాముఖంగా నేను తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ఆ సొంత జాగాలో ఇల్లు కట్టుకున్నప్పుడు మా వాళ్ళు ప్రతిఘటించడం కామను. దానికి వైసీపీ ప్రభు వైసీపీ వాళ్ళకి పోలీస్ శాఖ అండదండలతో ఇలాంటి భూ కబ్జాలు కసింకోటలో చాలా జరిగాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక అవన్నీ నిగ్గు తేలుస్తామని ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియపరచుకుంటాం.
మాకు పాక ఉండేదండి, అక్కడ పాక ఉండేది, గేదెలు తెచ్చుకుని పండించుకునే వాళ్ళు, అందులోనే ఉండేవాళ్ళు. మేము పెళ్ళిని పిల్లల్ని మా అత్త అమ్మగారు ఆ భూమిని మా పెళ్ళి అయిన నుంచి అందులోనే పనిచేసి అందులోనే ఉండేవాళ్ళు. గేదెలు ఇప్పి తవ్వేశాడు బుల్లిబాబు, మమ్మల్ని పాక ఇప్పి లాగేశాడు, మమ్మల్ని తవ్వులేశాడు. మీకు ఇక్కడ అర్హత ఏమి లేదు, మీకు ఇది ఇక్కడ ఏమి లేదని తవ్వులేస్తే మేము ఏడ్చుకుంటూ వచ్చేసి అక్కడ పాక చెట్ల కింద పెట్టుకొని ఉన్నాము. అలాగా బుల్లి చేసిందే మాది ఇప్పుడు తప్పు అంటానా? మా భూమి తీసేసుకొని ఇప్పుడు మీకు భూమి లేదన్న ఆఖరికి ఫోన్ తీసినాడు కూడా వెళ్ళి అన్నాను. ఇది కోర్టులో ఉంది, మీరు అందులో మీకు కట్టకండి అంటే నీతో సంబంధం అనేసి కొట్టాడు. కొట్టి తోస్తే వాళ్ళు కూడా ఉన్నారు ఉంటే అంతది నన్ను కొట్టు తోయవలసిన పని వచ్చింది. మా భూమి మా భూమి ఎక్కడెక్కడ ఏది ఉన్నది అని చెప్తాను, మీకు తెలిసేటి. మీరు చెప్పడం ఏంటంటే మీ కొట్టు ఎక్కడుందో, కుంకుడు చెట్టు ఎక్కడుందో, పాక ఎక్కడుందో.